సరే, పేరు పెట్టాలంట. రండి అన్న. ఎవరు? ఆ తల్లిదండ్రులు బాబుని తీసుకొని రండి. తల్లిదండ్రులు ముందుకు రండి, బాబుని తీసుకొని. ఒక మాట దేవుని వాక్యంలో నుంచి చదువుకుంటాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు.
మొదటి వాక్యంలో, మొదటి భాగంలో రాయబడిన మాట ఏంటిదంటే, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు.
పేరు మేలు.
సుగంధ తైలం అంటే మన భాషలో సెంట్. మన భాషలో ఏమంటారు? సెంటా, ఇంకేమంటారు? పర్ఫ్యూమ్స్ కదా మన భాషలో పర్ఫ్యూమ్స్. కాబట్టి పర్ఫ్యూమ్స్ కంటే కూడా మంచి పేరు అనేది అది మేలుకరమైనటువంటిది. పేరు దేన్ని సూచిస్తుంది? దేన్ని సూచిస్తుంది? చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 25వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 25వ వచనం.
నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలు
దుష్టుడైన ఈ నాబాలు లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములను సూచించుచున్నది.
లక్ష్యపెట్టవద్దు. అతని పేరు అతని గుణములను
చాలు. అతని పేరు ఏం చేస్తుంది? అతని గుణములను సూచిస్తుంది. కాబట్టి ఇప్పుడు పేరు పెట్టడం అంటే అర్థం ఏంటిది అని అంటే, ఆ ప్రకారంగా ఆ వ్యక్తి లేదంటే ఆ బిడ్డ ఆ సుగుణాలతో ఆ పేరుకు తగినట్టుగా జీవించాలి. ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ చక్రవర్తి ఒక దినాన యుద్ధం చేస్తూ ఉన్నాడంట. యుద్ధం చేస్తూ ఉంటే అందులో ఒక సైనికుడు యుద్ధంలో నుండి పారిపోయి వెనక్కి వస్తున్నాడంట. యుద్ధం చేయకుండా పారిపోయి వెనక్కి వస్తూ ఉంటే ఈ అలెగ్జాండర్ పట్టుకున్నాడంట. పట్టుకొని, ఎరా యుద్ధం చేయకుండా పారిపోతున్నావు అంటే, లేదు లేదు, శత్రువులు చాలా బలంగా ఉన్నారు కాబట్టి నాకు భయం వేసింది, నేను పారిపోతున్నాను అని అన్నాడంట. నీ నంబర్ ఏంటిది? వాళ్ళకి నంబర్స్ ఉంటాయి కదా సోల్జర్స్కి. నీ నంబర్ ఏంటిది అని అంటే, నా నంబరు పలానా అని చెప్పాడంట. నీ పేరేంటిది అని అడిగాడంట. నీ పేరేంటిది అని అడగగానే వాడు ఏం చెప్పాడు? అలెగ్జాండర్ నా పేరు అన్నాడంట. అప్పుడు వెంటనే ఆ చక్రవర్తి అన్నాడంట, అయితే పేరైనా మార్చుకో, లేదంటే యుద్ధమైనా చేయి.
అలెగ్జాండర్ అని పేరు పెట్టుకున్నావు, నేనెవరిని? అలెగ్జాండర్ చక్రవర్తిని. ఎవరికి భయపడకుండా అన్ని రాజ్యాలు జయించుకుంటూ నేను అందరినీ ఓడించుకుంటూ ముందుకు వెళ్తున్నాను, కానీ నేను ఎప్పుడు భయపడి పారిపోయి వెనక్కి రాలేదు. కాబట్టి ఇప్పుడు నువ్వు పేరైనా మార్చుకో, లేదంటే పేరు అట్లాగే ఉంచుకుంటాను అని అంటే వెళ్ళి యుద్ధం చేసి వీర మరణమైన పొందు. అంటే తనకు ఉన్నటువంటి ఉద్దేశం ఏంటిదనంటే అలెగ్జాండర్ అని పేరు పెట్టుకుంటే వాడు ముందుకే వెళ్ళాలి కానీ వెనక్కి భయపడి రాకూడదు. కాబట్టి తన పేరు యొక్క గొప్పతనాన్ని కనుక మనం గమనిస్తే పేరు ఏం చేస్తుందనంటే ఆ వ్యక్తి యొక్క సుగుణాలను సూచించేదిగా ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కూడా పేరు పెట్టినారు. ఏమని? ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి యేసు అని పేరు పెట్టబడును. కాబట్టి యేసు అనే పేరు యేసుక్రీస్తు ప్రభువారికి పెట్టబడింది. యేసు అంటే అర్థం ఏంటిది? రక్షకుడు అని అర్థం. కాబట్టి తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక, రక్షకుడు గనక యేసు అని పేరు పెట్టబడింది. కాబట్టి రక్షకుడిగా సిలువలో మరణించి ప్రజలకు రక్షణ కలగజేస్తాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో పేరు పెట్టేదాని కొరకై మన బిడ్డలను తీసుకొని వచ్చి ఉంటుండగా వారికి పేరు అన్నప్పుడు వారికి ఎల్లప్పుడూ అది జ్ఞాపకం చేస్తూ ఉండాలి. అరే, నీ పేరు పెట్టినారు కాబట్టి ఆ పేరుకు తగినట్టుగా నీవు జీవించాలి, నీవు ఆ పేరును నిలవబెట్టాలి. చాలామంది వంశం పేరు నిలబెట్టాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు కదా, ఇంటి పేరు నిలబెట్టాలి అని మాట్లాడుతూ ఉంటారు. ముందు సొంత పేరు నిలబెట్టుకోవాలి కదా, ముందు సొంత పేరు నిలబెట్టుకొని ఆ తర్వాత ఇంటి పేరో వంశం పేరో ఆ తర్వాత నిలబెట్టుకోవాలి. అయితే పేరు దేని జ్ఞాపకం చేస్తూ ఉంది? అది వాడి యొక్క సుగుణములను. కాబట్టి ఇప్పుడు ప్రభుదాస్ అని పేరు పెట్టుకొని నేను ప్రభువుకు దాసుడంగా ఉండకుండా వేరే దానికి దాసుడంగా ఉన్నాను అనుకోండి, నా పేరుకు అర్థం లేదు, నా జీవితానికి కూడా అర్థం లేదు. ఇప్పుడు నేను ప్రభుదాస్ అని పెట్టుకున్నాను కాబట్టి నేను ప్రభువునకు దాసుడుగా ఉండాలి. అలాగనే ప్రియులు కూడా ఒక మంచి పేరుతో వచ్చినారు. ఏంటా పేరు? రాయల్ లివింగ్స్టన్ స్టోన్. రాయల్ అంటే చెప్పాలి, ఇంకా మీరే అర్థం చెప్పాలి. రాయల్ అంటే రాజరికం, రాజు కాదు. రాజు అంటే కింగ్. కింగ్కు ఉండేది ఏంటిది? రాయల్టీ, రాజరికం, ఆ గంభీరత్వం, ఆ యొక్క ధీరత్వం. కాబట్టి అది రాయల్టీ, దాంట్లో నుంచి రాయల్. ఆ తర్వాత లివింగ్ స్టోన్ అంటే సజీవమైన రాయ. మామూలుగా అయితే ఇందాక అన్న వచ్చి చెప్పినప్పుడు నేను అదే అడిగినాను. డేవిడ్ లివింగ్స్టన్ అని సౌత్ ఆఫ్రికాలో సేవ చేసిన మిషనరీ ఒక అతను ఉన్నాడు, గొప్ప దైవజనుడు. ఆఫ్రికా ఖండాన్ని ఒక ఉజ్జీవంలోనికి తీసుకొని వచ్చినాడు, ఆ చీకటి ఖండాన్ని. డేవిడ్ లివింగ్స్టన్ ఆయన పేరు. అందుకని నేను అన్నను అడిగినాను, అన్న స్టన్నా స్టోనా, స్టన్నా స్టోనా? కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, స్టన్నా స్టోనా?
స్టన్నా స్టోనా? స్టోనేనా? సజీవమైనటువంటి రాయి. అయితే ఈ సజీవమైన రాయి ఏం చేయాలా? సజీవమైన రాయి ఏం చేయాలా? ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడాలి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము తీనవసరం లేదు, మనకు తెలిసిన వచనాలే, 4-5 వచనాలు ఏమని రాయబడింది? మీరు ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచు సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన బలులు అర్పించుకుంటూ సజీవ రాళ్ల వలె దేవుని మందిరముగా మీరు కట్టబడుచున్నారు. కాబట్టి ఇప్పుడు సజీవమైన రాయి ఏం చేయాలి? సజీవమైన రాయి దేవుని మందిరము ఆత్మీయంగా కట్టబడేదాని కొరకు ఈ రాయి ఉపయోగించబడాలి. కాబట్టి చిన్నతనము నుండే వాడికి నేర్పించాలి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు. కాబట్టి అలాగున మన కుమారునికి నేర్పించాలి. రేయ్ నువ్వు రాయల్, నువ్వెవరు? రాజుల రాజు, ప్రభువులకు ప్రభు, ఆయన బిడ్డవు. రాజు కుమారుడు ఏమవుతాడు? రాజే కదా. కాబట్టి నువ్వు దేవాది దేవుడి కుమారుడివి, ఆయనలాగా జీవించాలి. రెండోది, ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడేదాని కొరకు చిన్నతనం నుండే ఈ బిడ్డను కూడా, మన బిడ్డలను ఏం చేయాలా? దేవుని మందిరంలో అలవాటు చేయాలి. దేవుని మందిరానికి తీసుకొని రావాలి. దేవుని మందిరంలో వారిని పెంచాలా. దేవుని వాక్యాన్ని వారికి నేర్పించాలా. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అనే మాట రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారు అలాగన వర్ధిల్లేదానికి గల కారణం ఏంటంటే అక్కడ అనేక వచనాలు, అనేక విషయాలు రాయబడి ఉన్నాయి. నేను ఒక 3 విషయాలు చదివించి ముగించేస్తాను. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం. లూకా సువార్త 2వ అధ్యాయము ముందుగా మనము 52వ వచనాన్ని చదువుకుంటాం.
యేసు జ్ఞానమందును వయస్సు అందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వర్ధిల్లినాడు. అలాగనే మన బిడ్డలు మన కుమారులు కూడా వర్ధిల్లాలి అని అంటే 3 పనులు చేయాలి. యేసు ప్రభువారు చేసిన పనులు 3 పనులు చేయాలి. మొట్టమొదటిగా 24వ వచనం ఆఖరి భాగం, 22 నుంచి 24 వరకు కలిసి ఉన్నాయి. ఆఖరి భాగం చదవండి. వారు ఆయనను యెరూషలేమునకు, కాబట్టి మన బిడ్డలను ఏం చేయాలా?
తీసుకొని పోయిరి.
యెరూషలేమునకు, దేవుని మందిరానికి, హెర్మోనికి తీసుకొని వచ్చి, అరే నేను పోయొస్తాను నువ్వు ఇంట్లో ఉండు కాదు, నేను వెళ్ళొస్తాను నువ్వు ఇంట్లో ఉండు అని చెప్పి మన పిల్లల్ని ఇంట్లో పెట్టేసి భార్యను లేదంటే భర్తను ఇంట్లో కాపలా పెట్టేసి కాదు, ఏడుస్తారు, విసిగిస్తారు, కొన్నిసార్లు అల్లరి చేస్తూ ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అయినా కూడా ఏదో ఒక రకంగా వారిని నచ్చచెప్పి వారికి ఏదో ఒకటి తినిపించో లేకపోతే లాలన చేసి వారిని దేవుని మందిరానికి అలవాటు చేస్తే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన వాడుక చొప్పున యెరూషలేమునకు వచ్చినప్పుడల్లా సమాజ మందిరమునకు వెళ్ళుచుండెను అని రాయబడి. కాబట్టి ఇప్పుడు ఎవరు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు, వాడుక అయిపోయింది, అలవాటు అయిపోయింది. అలాగనే దేవుని మందిరంలోనికి మన బిడ్డలను తీసుకొని వచ్చే వారంగా మంచి స్కూల్స్, మంచి కాలేజెస్లో చదివించాలి అని మనం ఆశపడతాం, మంచిదే. మన స్తోమత కొలది మంచిగా చదివించడము, మంచి స్కూల్స్, మంచి కాలేజెస్ వెతకడము తప్పేం లేదు. అలాగనే దేవుని మందిరానికి కూడా మనం అలవాటు చేయాలి. స్కూల్లో వారు ఏడుస్తున్నా కూడా విడిచిపెట్టేసి వస్తాం కదండి. అదే మందిరం అయితే వద్దులేరా, మధ్యలో ఏడుస్తున్నా సరే ఇంటికి వెళ్ళిపోదామని తీసుకొని పోతారు కదా. అట్లా ఉండొద్దు. రెండోది యేసు ప్రభు వారిని ఏం చేసినారు చూడండి. రెండోదిగా రెండోదిగా 46వ వచనం, క్షమించండి, 46వ వచనం.
3 దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి
దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు.
వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు
యేసుప్రభువారు ఏం చేస్తూ ఉన్నారు? వారి మాటలను యేసుప్రభువారు వింటా ఉన్నారు. కాబట్టి మన బిడ్డలకు కూడా నేర్పించాలా, దేవుని వాక్యాన్ని నేర్పించాలా. చదువు చెప్పిస్తాం, అలాగనే దాంతో సమానంగా దేవుని వాక్యాన్ని మనం వారికి నేర్పించాలా. కాబట్టి కంఠస్థ పెట్టాలా. దేవుని వాక్యంలో రాయబడింది ద్వితీయోపదేశకాండం 5-6 అధ్యాయాల్లో, మీ కుమారులకు వాటిని నేర్పించండి, వాటిని అభ్యసింపజేయండి. కాబట్టి బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించాలి. దేవుని వాక్యాన్ని వారికి మనం నేర్పించే వారంగా ఉండాలి. తద్వారా రేపు రాబోయే దినాల్లో వారు దేవునికి, సంఘానికి, సమాజానికి, ప్రపంచానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి బిడ్డలుగా వారు మారుతారు. మూడోదిగా చూడండి 49వ వచనం.
ఆయన, మీరేల నన్ను వెతుకుచుంటిరి?
ఆయన
నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని
నేను నా తండ్రి పనుల మీద నున్నానని మీరు.
ఎరుగరా?
కాబట్టి మూడోదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఎదిగేదాని కొరకు చేసినటువంటి పని ఏంటిదనంటే తండ్రి పనుల మీద ఉన్నాడు. తండ్రి ఇంటిలో తండ్రి పనుల మీద ఉన్నాడు. కాబట్టి దేవుని మందిరములో అన్ని పనులు చేసేదాని కొరకు నేర్పించాలి. యవనస్తులు జ్ఞాపకం ఉంచుకోండి, దేవుని మందిరంలో అన్ని పనులు చేయాలి. కొంతమందిని చూశాను ఈరోజు, పాపం అన్నే పైకెక్కినాడు, మరి అది మైక్ పెట్టుకుంటున్నాడు, యాంప్లిఫైర్ రిపేర్ చేస్తూ ఉన్నాడు, వైర్లు పెట్టుకుంటున్నాడు, మళ్ళా అన్నే హార్మోనియం వాయించుకోవాలా, మళ్ళా అన్నే పాటలు పాడాలా, వాక్యాలు చెప్పాలా, మనం సిద్ధపడాలా పనులు అన్న. ఒక మాట అంటారు, ఏమంటే చూసి రమ్మంటే కదా. చూసి రమ్మంటే ఏం చేయాలా? యవనస్తులు చాలా చురుగ్గా ఉండాలి. చురుగ్గా ఉండడం గొప్ప భాగ్యం. కాబట్టి నెక్స్ట్ మూమెంట్లో ఏమి పని ఉంటుందో అని మనం ముందే ఎక్స్పెక్ట్ చేసి దాన్ని ముగించేసేయాలి. ఇప్పుడు ఉదాహరణకు అన్న వ్యాన్గా సువార్తకు వెళ్దాము అని అనగానే ఏం చేయాలా? అయిపోయిన తర్వాత నెమ్మదిగా తీరిగ్గా అన్న మోసుకుంటా వచ్చేంతలోపు మనం చూడొద్దు. సువార్త ఉంది అనగానే వెహికల్ పెట్టేసేయాలా, తర్వాత మైకులు కట్టేసేయాలా, వస్తుందో లేదో చెక్ చేసుకోవాలా. ఇక్కడ ఆమెను అనగానే అక్కడ హలో అనేటట్టుగా ఉండాలి. ఇది తీసుకెళ్ళాలా అన్న, అది తేవాలా అన్న, మళ్ళీ అన్న అరే పరిగెత్తండిరా అని మళ్ళీ పంపించాలా. అంత డిలే చేయొద్దు. యవనస్తులు చాలా చురుకుగా ఉండాలి. ఎందుకంటే మందిరంలో మనకు అన్ని పనులు తెలుసు, ఒకదాని తర్వాత ఒకటి ఎలాగుంటాయో, ఒకదాని తర్వాత ఒకటి ఏ పనులు ఉంటాయో, సువార్త అయిపోగానే వెంటనే చేయాల్సిన పనులు ఏంటి, మళ్ళీ మైక్ సిస్టమ్ ఎక్కడిదక్కడ అడ్జస్ట్ చేయాలి. అప్పటి వరకు మరలా ఒకరు వచ్చి చెప్పేంత వరకు మనము వెయిట్ చేయదు. యవనస్తులుగా అలాగున్న దేవుని మందిరం పని చేస్తున్నారు చేయట్లేదు అని ఇంకా చురుగ్గా చేయాలి, డిలే చేయొద్దు. చూడండి, ఈరోజు ఆ మైక్ సిస్టమ్ పెట్టుకొని సువార్తకి వెళ్ళొచ్చేలోపు ఆ చిన్న బాబుకి వేడి ఎక్కువైపోయి ముక్కులో నుంచి రక్తం గారి, అంతసేపు ఎండలో నిలబడి ఉన్నారు పాపం పిల్లలు. కాబట్టి చురుగ్గా చేస్తే పనులు త్వరగా అవుతాయి. చురుగ్గా నుండుట గొప్ప భాగ్యం. పనిలో నిపుణత కలిగిన వారిని చూసితివా వాడు రాజుల ఎదుట నిలవబడతాడు. కాబట్టి తన పనిలో నమ్మకంగా ఉండేవాడు ఆ రాజుల ఎదుట గొప్పవారినిగా దేవుడు నిలబెడతాడు. కాబట్టి మన బిడ్డలకి ఏం చేయాలా? చిన్నతనం నుండే దేవుని మందిరంలో పనులు అలవాటు చేయాలా, ఇంటి పనులు కూడా అలవాటు చేయాలి, ఇంటి పనులు కూడా అలవాటు చేయాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని దయందు, మనుషుల దయందు, వయసునందు, జ్ఞానమందు వృద్ధి పొందినట్లుగా మన బిడ్డలు ప్రాముఖ్యంగా ఈరోజు నూతనంగా ప్రతిష్ఠించబడేటటువంటి ఈ బిడ్డ కూడా దేవుని దయందు, మనుషుల దయందు, జ్ఞానమందు, వయసునందు వృద్ధి పొందినట్లుగా ప్రభు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుంటాం.
ప్రియ తండ్రి, నమ్మదైన దేవా, ప్రభా మీ ఘనమైన నామమున స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరోసారి మీ దయగల హస్తములకు అప్పగించుకుంటున్నాము. ప్రభా తండ్రి, సోదరు ఎఫ్రాయిము, ప్రభా తండ్రి, మరి రేచా రాయల్ వారిని ప్రేమించి మీరు అనుగ్రహించిన రెండవ కుమారుని బట్టి మీ స్తుతిస్తూ గానపరుస్తుంటున్నాం. ప్రభా నుంచి వారిని ఇద్దరిని రక్షించుకున్నారు. మీ మహిమ కొరకు ఇంతవరకు కూడా మీరు జ్ఞాపకం చేస్తున్నారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ గానపరుస్తుంటున్నాం. ప్రభా ఏ విధంగా ప్రభా యేసుక్రీస్తు వారు ప్రభా నిచ్చిన మా తండ్రి ప్రభా ఏ విధంగా దేవుని దయలో మనుషుల దయలో తను వర్ధిల్లినాడు. దాని కొరకై ప్రియమైన మా తండ్రి దేవాలయంకు తీసుకుని రాబడినాడు. మీ మాటలు వింటా వచ్చినాడు. ప్రభా తండ్రి పనులు మీ ప్రభా తను చేసినట్లుగా మీ వాక్యంలో సెలవిచ్చిన రీతిగానే ప్రభా ఈ బిడ్డ విషయంలో కూడా మీరు అక్కడ ఆలస్యమైతే ఆ రీతిగా చక్కగా ఎదిగి ప్రభా మిగతా అందరికీ కూడా మాదిరికరమైన బిడ్డగా ఉండకుండా సహాయం తెచ్చండి. అలాగ బిడ్డని పెంచుటలో ప్రభా తల్లిదండ్రులు కూడా మీరు సిద్ధపరచవలసిన ప్రార్థన చేస్తుంటున్నాం. ఆ బిడ్డ ఎలాగ పెరగవలసినదో వారు అలాగ నడుచుకొని మిమ్మల్ని సేవించేవారుగా మీరు వారిని దయతో జ్ఞాపకం చేసుకునవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభా తండ్రి మీ దయను అసలు అప్పగించుకుంటున్నాం. ఈ చిన్న బిడ్డను మీ చేతులకి అప్పగించుకుంటున్నాం. మీ కొరకై ప్రతిష్ఠిస్తుంటున్నాం. ప్రభా మీ మహిమ కొరకై మీరు బలపరిచి సహాయం కలుగు చేయండి. ప్రియమైన మా తండ్రి, ఈ దినమున దేవుని ప్రజలు ప్రభా అందరూ కూడా ఈ బిడ్డ విషయం ప్రార్థనలో ఉండగా దేవుని దాసులముగా ఈ బిడ్డకు రాయల్ లివింగ్ స్టోన్ అనేటువంటి పేరును మేము పెడుతుంటున్నాము. ప్రభా బిడ్డను దీవించి మీరు ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభా చిన్న బిడ్డలను నా ఎదురు రానీయుడి అని మీరు చెప్పిన దేవుడు, వారిని ఆటంకపరచొద్దని చెప్పినావు. ప్రియమైన మా తండ్రి దేవా, వారిని ఎత్తుకున్నారు, వారి మీద చేతులు ఉంచినారు, వారిని ఆశీర్వదించినారు. ప్రియమైన మా ప్రభా, విధంగా ఈ బిడ్డను కూడా మీరు తన్ని మీ కాస్తముల బిడ్డ మీద ఉంచి మీరు ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన చేస్తూ మీ మహిమ కొరకు కుటుంబం అంతటిని కూడా మీరు జ్ఞాపం చేసుకుని ప్రభా మీరే బలపరిచి కృప దయచేయమని మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ యేసు ప్రభు వారి యొక్క శ్రేష్ఠ నామములో స్తుతించి ప్రార్థించి మహింపరిచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఎంత అల్లరోడు అంత మంచోడు. Very good. తర్వాత ఒక సహోదరుడు ఒక సహోదరి ముందు దినాల్లో కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, ఆ చిన్న బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. పెట్టబడిన పేరు ప్రకారంగా ఆ బిడ్డ ప్రభు కొరకు సిద్ధపరచబడినట్లుగా ఒక సహోదరుడు ఒక సహోదరి ప్రభును స్తుతించి క్లుప్తంగా ప్రార్థన చేయండి. తర్వాత రిఫ్రెష్మెంట్ ఇస్తారు ఆ పాట పాడే సమయంలో. ఆ తర్వాత భోజనాలు కూడా ఉంటాయి, ఎవరు కూడా తొందరపడద్దండి. వాస్తవానికి లివింగ్స్టన్ బర్త్డే కూడా ఈరోజు, సో కేక్ ఉంది, చిన్న పాట పాడతాము. స్తుతించు స్తుతించు ప్రభు యేసునే స్తుతించు, స్తుతించు స్తుతించు ప్రభు యేసునే స్తుతించు. నిన్ను నిర్మించి రూపంబునిచ్చిన సృష్టికర్తయనే, నిన్ను నిర్మించి రూపంబునిచ్చిన సృష్టికర్తయనే, జీవపు దాతాయనే, నీ రక్షణ కర్తాయనే, జీవపు దాతాయనే, నీ రక్షణ కర్తాయనే, నీ రక్షణ కర్తాయనే. స్తుతించు స్తుతించు ప్రభు యేసునే స్తుతించు, స్తుతించు స్తుతించు ప్రభు యేసునే స్తుతించు. ప్రీతండి, మీకు ఎంతో వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అపారమైన కనికరం బట్టి ప్రభా నిచ్చిన మాతని మా ప్రభు దినంలో ఈ చివరి కూడికగా మీరు మాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి మేము స్తుతిస్తూ గనపరుస్తుంటున్నాం. ప్రత్యేకంగా నిచ్చిన మా తండ్రి ఎఫ్రాయిము ప్రభా మరి రీచారాయలు వారి కుమారుడి యొక్క ప్రభా పుట్టినరోజు సందర్భంగా ప్రభా తండ్రి పేరు పెట్టుడు కొరకై చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తుంటున్నాం. ప్రభా మీ ప్రియుల కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. పోయిన సహవాసం కూడా ఆశీర్వాదకంగా చేయము. ప్రియమైన మా తండ్రి మీ దాసుడు తిరిగి బయలుదేరి వెళ్తుండగా తన సేవ పరిచర్య అంతట్లో మీరు ప్రభా బలపరిచి వాడుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. మా మధ్య చేయబడిన పరిచర్యను ప్రభా మీరు మా మధ్యలో మా హృదయాల్లో ఫలింప చేయవలసిందిగా మీకు ప్రార్థన చేస్తుంటున్నాం. మీ దయలేని అసలు అప్పగించుకుంటున్నాం. మెట్టుకు రాని దినాల్లో ప్రభా తండ్రి హెర్మోన్లో మీ ప్రజలుగా ప్రభా నిచ్చిన మా తండ్రి దేవా ఏ రీతిగా మేము సేవించాలని మీ వాక్యం ద్వారా మీరు మాకు ఉపదేశిస్తూ వచ్చినారు. ఆ రీతిగా ప్రభా తండ్రి ప్రతి వారిని కూడా మీరు సిద్ధము చేయవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. మహిమా ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటూ వందనము స్తోత్రం చెల్లించుకుంటూ యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి మహిమపరిచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం చేరొచ్చిన మనందరితోనూ సకల లోకంలో చెందిన పరిశుద్ధులందరితోనూ, ప్రత్యేకంగా ఎఫ్రాయిము రేచారాయల యొక్క కుమారుడైనటువంటి రాయల్ లివింగ్ స్టోన్తోనూ సదాకాలము ప్రభు రాగడ పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.